ముందుగా మనం ఈ వీడియోలోకి వెళ్ళే ముందుగా అంగన్వాడీ టీచర్స్ ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ నుంచి వస్తున్నటువంటి యాప్స్ అప్డేట్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మనం ఈ వీడియోలో అంగన్వాడీ టీచర్స్ తమ యొక్క ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్ను అబా ఐడిని ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి, కార్డును ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనే విషయాలను అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నామండి. ఈ వీడియో ద్వారా మనం అంగన్వాడీ టీచర్స్ జస్ట్ 2 మినిట్స్లోనే అబా ఐడిని డౌన్లోడ్ చేసుకోవచ్చు వారి పేరు మీద. అది ఏ విధంగా చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో అయితే తెలియజేయబోతున్నామండి. Thank you.
మొదటగా మనము గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయాలి. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసిన వచ్చిన తర్వాత ఇక్కడ సెర్చ్లో మనము WW అబా అని చెప్పి టైప్ చేయొచ్చు. ఇక్కడ మనకు అబాతో పాటు abdmgovernment.in login అని వస్తుంది. మనం దాని మీద అయితే టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది కదండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ దీని మీద అయితే టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకు మొదటగా ఈ విధంగా అయితే వస్తుంది. మనకు స్క్రీను ఓపెన్ అవుతూ ఉంది. వచ్చిన తర్వాత మనం ఇక్కడ ఏం చేయాలంటే మొదటగా ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి కదండి పైన, ఈ యొక్క 3 డాట్స్ దగ్గర కూడా మనము అక్కడైతే టచ్ చేయాలి. టచ్ చేస్తే చూద్దామండి. ఇప్పుడు మనకి ఈ విధంగా వస్తుంది కదా. ఈ విధంగా వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ క్రియేట్ అబా నెంబర్ అని ఉంది కదా, ఇక్కడ ఈ క్రియేట్ అబా నెంబర్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకు ఈ విధంగా వస్తుంది, create your ABHA number using Aadhaar అని చెప్పి వస్తుంది. లేదా డ్రైవింగ్ లైసెన్స్తో అయినా కూడా మనము చేసుకోవాలన్నా రిజిస్ట్రేషన్ అనేది వస్తుందన్నమాట. సో మొదటగా మనం వచ్చేసి create your ABHA using Aadhaar అని చెప్పేసి మనం దీని మీద టచ్ చేద్దాం. టచ్ చేస్తే మనకు చూడండి ఇక్కడ ఓపెన్ అవుతూ ఉంది. ఓపెన్ అయిన తర్వాత ఈ విధంగా వస్తుందన్నమాట. మనకు 1/4 అంటే మనం మొత్తము 4 మనం ఫిలప్ చేయాలన్నమాట. మొదటగా వచ్చేసి కన్సెంట్ కలెక్షన్ అనమాట. ఇందులో మనకు వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమడిగిందంటే మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయమనింది అనమాట. ఫస్ట్ బాక్స్లో 4 అంకెలు, తర్వాత 4 అంకెలు, తర్వాత 4 అంకెలు అట్లా ఎంటర్ చేసుకుంటూ వెళ్ళాలి. మొదట ఆధార్ నెంబర్ ఎంటర్ చేద్దాం. ఆధార్ నెంబర్ని మనం ఎంటర్ చేసిన తర్వాత చూడండి ఇక్కడ వచ్చేసి I agree అని ఉంది కదా, మనం దాని మీద టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి క్యాప్చా ఉంది కదా, క్యాప్చా వచ్చేసి 3 + 5 ఎంత అనేది మనం ఎంటర్ చేయాలి. 3 + 5 వచ్చేసి మనం 8 అని ఎంటర్ చేస్తాము. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ అని నెక్స్ట్ మీద టచ్ చేద్దామండి. టచ్ చేస్తే మనకు ఈ విధంగా వస్తూ ఉంది. చూడండి, మనము టచ్ చేసిన తర్వాత మనకు OTP sent to mobile number ending with అని చెప్పి వచ్చిందనమాట. సో ఈ చివర 4 అంకెలు ఉన్నాయో ఆ మొబైల్ నెంబర్కు ఓటీపీ అనేది వెళ్తుందన్నమాట. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ మనం అది కన్సెంట్ కలెక్షన్ అనేది కంప్లీట్ అయిందనమాట. ఇది వచ్చేసి సెకండ్ ఆధార్ అథెంటికేషన్లో ఉన్నామన్నమాట ఇప్పుడు మనము. సో ఇప్పుడు ఓటీపీని ఎంటర్ చేయాలి.
మనము 6 అంకెల ఓటీపీని ఎంటర్ చేసి తర్వాత వచ్చేసి మొబైల్ నెంబర్ అడుగుతుంది కదండి, మనం అక్కడ మొబైల్ నెంబర్ కూడా మనం ఎంటర్ చేయాలి. ఓటీపీ వచ్చేసి 6 అంకెలు, తర్వాత మనము మొబైల్ నెంబర్ కూడా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత కింద ఉన్నటువంటి ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ వచ్చేసి మనకు నెక్స్ట్ అని ఉంది కదా, మనం ఈ నెక్స్ట్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే చూద్దామండి, మనకు సెకండ్ది వచ్చేసి ఆధార్ అథెంటికేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. చూడండి, mobile number communication is same Aadhaar number, no additional information required అని చెప్పి వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఏంది కంటిన్యూ విత్ టచ్ చేస్తాము. కంటిన్యూ విత్ టచ్ చేస్తే ఏమవుతుందంటే మనకు సెకండ్ది కూడా కంప్లీట్ అనేది అయ్యిందనమాట. రెండు చేసాము. తర్వాత వచ్చేసి మూడోది కమ్యూనికేషన్ డీటెయిల్స్ ఇమ్మని చెప్పి వచ్చాడు అనమాట. సో ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ ఎంటర్ ఈమెయిల్ అడ్రస్ లేదా స్కిప్ ఫర్ now అని చెప్పి ఇచ్చాడు. మనకు ఈమెయిల్ అడ్రస్ అయితే అవసరం లేదు, ఒకవేళ ఉంటే ఎంటర్ చేసుకోండి, లేదంటే స్కిప్ ఫర్ now అనేది టచ్ చేయాలి. టచ్ చేస్తే చూడండి మనకు అంతా కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఎంటర్ అబా అడ్రస్ అని చెప్పి ఇచ్చాడు. ఇక్కడ వచ్చేసి మనకు క్రియేట్ అబా అని చెప్పి ఇచ్చాడనమాట. సో మనకు ఒకవేళ దీంట్లో ఏది కావాలనుకుంటే అది ఎంటర్ చేసుకోవచ్చు. ఒకవేళ మనకు ఈ పేరుతో ఇలా వద్దనుకుంటే మళ్ళీ మనం క్రియేట్ అబా అనేది చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఇందులో మనకు ఏది నచ్చింటే అది దాన్ని సెలెక్ట్ చేస్తే మనకు అక్కడ తీసుకుంటుంది. లేదంటే అదన్నీ వద్దనుకుంటే మళ్ళీ మనం ఇక్కడ కింద ఉన్నటువంటి క్రియేట్ అబా అని చెప్పేసి మనకు నచ్చినట్లుగా చేసుకోవడానికి ఉందేమో మనం ఇప్పుడు చూద్దామండి. చూడండి, మనము ఇక్కడ వీడిచ్చినటువంటి నేమ్స్లలో మనము ఏదో ఒకటి మనకు నచ్చినటువంటి పేరునైతే దాని మీద టచ్ చేద్దాం. నేను మొదటిది అయితే తీసుకుంటున్నాను అనమాట. సో దాని మీద అయితే మనకు క్రియేట్ చేసుకోమని చెప్పి చెప్తున్నాడు. క్రియేట్ అబా అని చెప్పి ఇచ్చాడు. సో దాన్ని టచ్ చేశాను. చూడండి ఇప్పుడు ఏమొస్తుందో చూద్దాం. చూడండి, మనకు download ABHA card, print ABHA card అని చెప్పి పీవీసీ అని చెప్పి ఇచ్చాడు. సో ఈ విధంగా మనకు బెనిఫిషరీ యొక్క ఫోటోను తర్వాత వారి యొక్క QR code స్కానర్తో ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇంకా వారి యొక్క డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా వస్తుందన్నమాట. వారి date of birth, mobile number, తర్వాత ఈ విధంగా అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనము డౌన్లోడ్ అబా కార్డ్ అన్నాం అనుకోండి, మనం ఆ డౌన్లోడ్ అబా కార్డ్ని అయితే టచ్ చేస్తే మనకు కార్డ్ అనేది డౌన్లోడ్ అనేది అవుతుంది. చూడు, అయిన తర్వాత ఇప్పుడు ఓపెన్ విత్ అని చెప్పి అడుగుతుంది అనమాట. సో ఈ విధంగా మనము చేసుకోవాలి. చూడండి, డౌన్లోడ్ మనం చేసిన తర్వాత మనం PDF open చేసుకుంటే మనకు ఈ విధంగా అనేది రావడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్ అనేది మనం క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదండి ఈ విధంగా అబా కార్డును క్రియేట్ చేసుకునే విధానం. దయచేసి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ తోటి అంగన్వాడీ టీచర్లకు కూడా ఫార్వర్డ్ చేయండి. అలాగే మొదటిసారి చూస్తున్నటువంటి వారు ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.